నా పేరు మారిశెట్టి త్రిమూర్తులండి. కోరుకొండ మండలం, రాజానగరం నియోజకవర్గం, నరసాపురం గ్రామ గ్రామ కాపురస్తులు మేము. మేమందరూ కూడా నేను ఈ యొక్క పుష్కరకాల మెంబర్గా నేను మొన్న ఎలక్షన్ ఎలక్షన్లో నెగ్గాను. దాని గురించి ఏంటంటే ఈ బాబీ గారు సీతారాంపురం పుష్కర కాలువ ప్రెసిడెంట్ అయినటువంటి బాబీ గారు, సీతారాంపురం బాబీ గారు, ఆయన నేను కలిసి పుష్కర కాలువకి వెళ్ళటం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆ పుష్కర కాలువకు వచ్చేటటువంటి నీళ్లు రకరకాలుగా కూడా రాకపోతుంటే పన్నెండు గంటలే ఇవ్వటం జరిగింది. ముందు పన్నెండు గంటలు అయిపోయిన తర్వాత సరిపోలేదు ప్రజలందరికీ. అందరూ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అభ్యర్థించడంలో ఏమైందంటే మొత్తం అంతా కూడా రావాలనేటువంటి పరిస్థితుల్లో ఆయన పుష్కర కాలువ దగ్గరికి వెళ్ళి ఆయన డైరెక్షన్ ఇచ్చారు. ఏమంటే కాలువలో ఉండే నీళ్లు బయటకు రావాలి, ఏ పంపు దగ్గరికి రావాలి అనేటటువంటి డైరెక్షన్లో కాలం మధ్యని తీయించి పన్నెండు గంటలు ఇచ్చేటటువంటి నీటిని ఇరవై నాలుగు గంటల వరకు పొడిగించారు. తద్వారా అందరికీ కూడా సస్యశ్యామలంగా నీళ్లు అన్ని కాలాలకి ఈ కాలంలో అందరికీ కూడా దాళవా పంటలకి కరెక్ట్గా అందేలాగా సక్రమంగా జరిగిందండి. అదే విషయాన్ని కూడా రమారమి మా ఊర్లో రెండు వందల ఎకరం ఉంటుంది ఈ యొక్క దాళవా ఊడ్చినటువంటి పొలం. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇది ఖచ్చితంగా జరిగింది, ఆయన వల్ల జరిగింది. రెండోది ఏంటంటే ఒక పంపే తిరుగుతుందండి ఇప్పుడు, రిపేరింగ్ రెండు పంపులు రిపేరింగ్లో ఉన్నాయి. మేమందరం కూడా కోరటం కూడా జరిగింది. మూడు పంపులు కూడా రిపేరింగ్ చేయించి నెక్స్ట్ వచ్చేటటువంటి దాళవాకే నీటికి ఆటంకం లేకుండా మా అందరికీ కూడా నీళ్లు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అనేటటువంటి భావన ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆయన దానికి ఆమోదించి ప్రెజెంట్ ఇక్కడ పరిస్థితుల్లో ఈ రోజుకి మనకి పంటలు సస్యశ్యామలంగా ఏ విధమైనటువంటి ప్రోద్బలంలోనూ చక్కగా జరిగింది. రెండోది ఏంటంటే తాగునీరుకి, దూడలకి అన్నిటికీ కూడా తాగునీరుకి కూడా ఈ నీరు ఉపయోగపడుతుంది. ఎమ్మెల్యే గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. మా ఊరు పక్ష పక్షాన, మా రైతుల పక్షాన ఈ పంటకాలం కూడా ఇంత అందంగా చేసి మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా ఎవరు కూడా కావాలని మాకు నీళ్లు కావాలని అడగకుండా చేసే ఏర్పాటు ఆయన చేస్తానన్నారు. దానికి హామీ మీద మేమందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. మనం
మీ పక్కనున్న రైతులు ఉన్నారు కదా సార్, మీకు ఏమేమి పంట పండించారు అసలు ఏంటి?
మేము వరి చేను వేస్తున్నామండి. వరి బాగా పండిస్తామండి.
హ్మ్.
ఎమ్మెల్యే గారు ఇవాళ వాగ్దానం చేశారండి నీరు ఇస్తానని. ఆ ప్రకారంగా నీరు ఇచ్చారు మాకు. అందరం మెరకలతో సుద్దా పూడ్చుకున్నాం.
ప్రధానంగా మీ గ్రామంలో ఏమేమి పండిస్తుంటారు?
మాకు కోతులు ఎక్కువైపోయాయంటే ఇంక వరి తప్ప రెండోది పండిస్తానికి అవకాశం లేదండి. అసలు కోతులు అసలు వండిత్తలేదండి అసలు.
హ్మ్.
కో మామిడి తోటలు, జీడి మామిడి తోటలు ఉన్నాయి కానండి, ఈ కాలువ ఒడ్డు ఉన్న వల్ల కోతులకి ఎక్కువైపోయింది.
గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వంలో మీకు నీరు సక్రమంగా అందింది.
పంటలు కూడా నీరు మాత్రం సక్రమంగా అందిందండి.
ఓకే. ఏం పండించారు ఏంటి?
మళ్ళీ వరే పండిస్తున్నామండి, ఇంకేం పండించేది ఉంది.
హ్మ్.
కింద.
ఆ! ఏ ఎన్ని ఎకరాలు పండించారు?
ఒక ఐదు ఎకరాలు వచ్చామండి వరి.
ఐదు ఎకరాలు ఊడ్చారు.
అయితే నీరంటే ఇబ్బంది లేదండి ఈ సంవత్సరం.
బానే వా నీరు గట్టా అంతా హ్మ్.
ఏటా మీద కూడా ఏటా అలాగే జరిగింది. ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది, బాగుందండి.
హుహు. హుహు. ఆ! అన్నమాట నిలబెట్టుకున్నారా ఎమ్మెల్యే గారు?
అన్నమాట నిలబెట్టుకున్నారండి.
ఓకే.
అన్న అన్నట్టుగా ఆ బలరామకృష్ణ గారు చాలా బాగా చేశారండి.
ఓకే.